Hi students, this is Phani, welcome back to my channel. సీశాబ్కు నేను వెళ్ళను, నాకున్న జోసాలో ఉన్న సీటు పర్వాలేదు, నేను ఇట్లాగే కంటిన్యూ అవుతాను, లేదా నాకు అసలు ఈ సీటు వద్దు, ఈ రెండు రకాల వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలనే విషయం ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తాను. మొట్టమొదటిగా జోసాలో వచ్చిన సీట్ నాకు నచ్చలేదు, నాకు వేరే ఆల్టర్నేట్ ఏదో ఉంది, ఎంసెట్ లేకపోతే విట్టో ఎస్ఆర్ఎం బిట్స్ ఏదో ఉంది, ఈ సీటు నాకు వద్దు అనుకుంటే మీరు విత్డ్రా అయిపోవచ్చు జూలై 23 వరకు. July 17th evening 5 o'clock, already 17th అయిపోయింది కాబట్టి July 23 evening 5 o'clock లోపల విత్డ్రా ఆప్షన్ పెట్టుకోండి. విత్డ్రా ఆప్షన్ పెట్టుకుంటే మీకు 5,000 ప్లస్ విత్డ్రా ఫీజు 2,000, ఈ రెండు కట్ అయిపోయి 1 మంత్ లోపల మీకు మీ కట్టిన ఫీజు ఏదైతే ఉందో అదైతే రిటర్న్ మీ అకౌంట్కి అయితే వచ్చేస్తుంది. ఇది జోసాలో నాకు సీట్ వద్దు, నేను ఇంకా వెళ్ళిపోతాను వేరే చోటకి, CSAB కూడా నాకు అవసరం లేదు అనుకున్న వాళ్ళు చేయాల్సిన పని. లేదు నాకు జోసాలో వచ్చిన సీటు బాగుంది కానీ నేను సీసాబ్కి వెళ్ళను అనుకున్న స్టూడెంట్స్ చేయాల్సిన పని ఏంటంటే, ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది జూలై 24th నుంచి July 26th evening 5 o'clock లోపల 3 days, 24th evening 5 o'clock నుంచి 25th 6th evening, అంటే 48 అవర్స్ మాత్రమే టైం ఇచ్చారు. 24th evening 5 o'clock నుంచి 26th evening 5 o'clock లోపల ఫీజు మనం కట్టాల్సి ఉంటుంది. పార్షియల్ అడ్మిషన్ ఫీజు అని PAF అని ఉంటుంది, అది కట్టాలి మనం. కడితేనే మీ సీటు మీకు కన్ఫర్మ్ అయితే అవుతుంది. సో స్టూడెంట్స్ అందరూ కూడా చేయాల్సిన పని ఏంటంటే PAF అనేది కట్టి తీరాలి. ఆ పార్షియల్ అడ్మిషన్ ఫీజు కడితే మీకు కన్ఫర్మేషన్ లెటర్ కూడా వస్తుంది, మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చింది, ఫైనల్ అయింది, మీరు ఎంత డబ్బులు కట్టారని వస్తుంది. ఇంతకుముందు డబ్బులు కట్టుంటారు, ఇప్పుడు డబ్బులు కడతారు, ఈ రెండు కడితేనే మీకు సీట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఆ కన్ఫర్మేషన్ లెటర్ దగ్గర పెట్టుకొని మీకు ఏ కాలేజీ అయితే వచ్చిందో ఆ కాలేజీ వెబ్సైట్ ఓపెన్ చేసుకోండి. అందులో ఏమేమి సర్టిఫికెట్లు తీసుకోవాలి, ఆ కాలేజీ ఎప్పుడు ఓపెనింగ్ అనేది డీటెయిల్స్ అన్ని అందులో ఉంటాయి. ఇమీడియట్గా పెట్టచ్చు, లేదా CSAB అయిన తర్వాత పెడతారు జనరల్గా కాలేజీలన్నీ. అన్ని కాలేజీల వెబ్సైట్లు చూసుకోండి, వాళ్ళు ఇప్పుడే అప్లోడ్ చేశారా కాలేజీలు ఎప్పుడు ఏంటని చెక్ చేసుకోండి. ఓపెన్ చేయనంత మాత్రం కంగారు పడిపోకండి. CSAB అయ్యే లోపల ప్రతి కాలేజీ కూడా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ఎప్పటి నుంచి క్లాసులు, ఎప్పటి నుంచి ఓరియంటేషన్ ప్రోగ్రామ్, ఎప్పుడు రావాలి అని డీటెయిల్స్ అన్ని పెడతారు. ఏ సర్టిఫికెట్స్ తీసుకురావాలి, ఎంత ఫీజు కట్టాలి, ఆ డీటెయిల్స్ అన్నీ అందులో ఉంటాయి. కాబట్టి ముందు ఈ PAF కట్టేసిన తర్వాత, ప్రతి ఒక్క స్టూడెంట్ ఈ డబ్బులు కట్టేసిన తర్వాత అప్పుడు ఆ కన్ఫర్మేషన్ లెటర్ దగ్గర పెట్టుకొని బట్టలు సర్దుకొని చక్కగా ఈ 10 రోజుల పాటు పేరెంట్స్ తోటి గడిపి CSAB అయిపోయిన వెంటనే ఎప్పుడు కాలేజీలు ఓపెన్ అవుతాయో అప్పటికి ఆ సర్టిఫికేట్స్ తీసుకొని కాలేజీలకి వెళ్ళిపోవటమే. ఈ లోపల కుదిరితే ఏదైనా కంప్యూటర్ చిన్న చిన్న కోర్సులు అయితే నేర్చుకోండి, అది బెటర్ అనేది నా సలహా. సో ఇది CSAB నాకు వద్దు, ఇప్పుడున్న సీటు బాగుంది వెళ్ళిపోతాను అనుకున్న వాళ్ళు చేయాల్సిన పని PAF కట్టడం. చక్కగా కాలేజీ వెబ్సైట్ని చూసుకొని వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు కాలేజీకి వెళ్ళిపోయి మీరు ఎన్ఐటీలోనో ట్రిపుల్ ఐటీలోనో జిఎఫ్టీలోనో చక్కగా చేరి బాగా చదువుకొని 4 years తర్వాత మంచి ప్లేస్మెంట్స్ తెచ్చుకోవటం. సో ఇది చేయాల్సిన పని. So wish all good luck guys. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే లైవ్కి వచ్చినప్పుడు అయితే మనం మాట్లాడుకుందాం. So wish all good luck, మళ్ళీ కలుద్దాం.